వీక్ మొత్తం చాలా బిజీ బిజీగా ఉరుకులు పరుకులుగా గడుస్తూనే ఉంటుంది. బట్ సండే మాత్రం కొంచెం లేజినెస్ ఎక్కువైపోతుంది కదా. సో ఎప్పుడు కూడా సండే అంటే కొంచెం టిఫిన్, అలాగే మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ కూడా లేట్ అయిపోతాయి. కాకపోతే ఈసారి మరీను చాలా లేట్ అయిపోయింది. ఎందుకంటే ఆఫ్టర్నూన్ పడుకుండిపోయారు అందరూ, మా బాబు, మా పాప, అలాగే మా ఆయన కూడా. సరే పడుకున్నారు ఎందుకు డిస్టర్బ్ చేయడం అనేసి వదిలేసాను అలాగే. సో వాళ్ళు లేచి భోజనం చేసే టైంకంతా ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఓన్లీ భోజనం ఒకటే ఎందుకు, ఇంకా దాంతోపాటు కొద్దిగా ఏదైనా బజ్జీలు అలా వేద్దామనేసి ఉల్లి బజ్జీ వేసాను అనమాట. భోజనం కాస్త స్నాక్స్ అయిపోయింది. సో ఇలా జరిగిందనమాట మా లంచ్ ఇవాళ. Snacks with lunch. Lunch కోసం అయితే లెమన్ రైస్ చేశాను, స్నాక్స్ కోసం అయితే ఉల్లి బజ్జీ చేశాను. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగా కుదిరింది. ఇక్కడ పిల్లలు తింటారని కొద్దిగా స్పైసెస్ తక్కువ వేశాను, అంతేనండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, చాలా టేస్టీగా ఉంది.